రాజ్ గోడ మీద ఉన్న పిల్లల ఫోటోలు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య రాజ్ దగ్గరికి వచ్చి మీకు పుట్టబోయే పిల్లల కోసం మీరు తర్వాత ఆలోచిద్దరు కానీ ముందు నా కోసం ఆలోచించండి. ఇదిగోండి ఇందులో నాకు నాకు కావలసినవి నా కోరికలు ఇందులో ఉన్నాయి, ముందు ఈ కోరికలను నాకు తీర్చండి అని చెప్పేసి అయితే ఒక పేపర్ మీద రాసి రాజుకు ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అందులో ఏమున్నాయా అని చెప్పేసి అయితే చదువుతూ ఉంటాడు. నా కోసం మీరు వంట చెయ్యాలి అని చెప్పేసి అయితే దాని మీద రాసి ఉంటుంది. ఏంటి నేను వంట చెయ్యాలా నీకోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అవునవును మీరే స్వయంగా నాకు వంట చేసి పెడితే నాకు తినాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంకొకటి అయితే నేను నన్ను డేట్కి తీసుకొని వెళ్ళాలి ఒక నైట్కి అని చెప్పేసి అయితే ఉంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి నిన్ను నేను డేట్కి తీసుకొని వెళ్ళాలా, అది నైట్ టైమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అవునవును నాకు అలా వెళ్ళడం చాలా ఇష్టం, అందుకే మిమ్మల్ని ఇలా తీసుకొని వెళ్ళమంటున్నాను, నా కోరికలు మీరు తీరుస్తారు కదూ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ముందు వంట సంగతి అన్నావు కదా, దాని సంగతి ఏంటో చూస్తాను పదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఎవరికీ తెలియకుండా ఒక లైట్ తీసుకొని కిచెన్ లోపలికి వెళ్ళి కిచెన్లో వంట చేస్తూ ఉంటాడు. ఇలా కానీ నేను వంటలు చేస్తున్నానని మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళే మొత్తం తినేస్తారు ఏమో, నీకు మిగల్చకుండా, వాళ్ళు అసలే పులుల్లాగా ఉంటారు, మీ ఎలా నీకు దక్కనివ్వకుండా మొత్తం తినేసినా తినేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య దగ్గరికి వచ్చి రాజు అన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ముందు ఆ బామ్మగారు ఉన్నారు చూడు, ఆవిడ మరీ నో పులిలాగా వచ్చి పడిపోతుంది ఈ కిచెన్లో నేను కానీ ఉన్నాను అని అంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు వంట మొత్తం పూర్తి చేసేసి ఇదిగో కావ్య నీకోసం చూడు నేను ఎంత బాగా వంట చేశానో అని చెప్పేసి అయితే వెనక్కి తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కావ్య పక్కన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళందరూ ఎప్పుడు వచ్చేసారు, అలాగే నేను అన్న మాటలు అన్నీ వినేశారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడికక్కడే ఆ ప్లేట్ని పెట్టేసి అక్కడి నుండి పరిగెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.